కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగించే విధానం ఏమిటో తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో చాలామంది సాయంత్రం వేళల్లో శివాలయాల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించేటప్పుడు 3 చోట్ల తప్పకుండా దీపాలు వెలిగించాలంట. ఆ 3 ప్రదేశాలలో మొట్టమొదటి ప్రదేశం గోపుర ద్వారం. మీరు ఆలయానికి వెళ్ళగానే గోపురం కనిపిస్తుంది. అక్కడ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఆ తరువాత నందీశ్వరుడి దగ్గర దీపం వెలిగించాలి. ఆ తరువాత మూడవ ప్రదేశం గర్భగుడిలో ఈశ్వరుడికి వీలైనంత సమయంలో దీపం వెలిగించాలని స్కంద పురాణంలో చెప్పారు. కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించే విధానం ఏమిటంటే, విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించేటప్పుడు ప్రత్యేక విధి విధానం పాటించాలి. దాదాపు అందరూ విష్ణు ఆలయంలో మట్టి ప్రమిదలలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించడం మనం చూస్తుంటాం. కానీ ఇలా దీపం వెలిగించిన తర్వాత అక్కడ కొన్ని అవిసె పుష్పాలు ఉంచాలి. అయితే మీకు అవిసె పుష్పాలు అందుబాటులో లేకపోతే ఇలా చేయండి. ఆ దీపం దగ్గర తమలపాకులో కొద్దిగా నువ్వులు లేదా బియ్యం ధాన్యం నైవేద్యంగా ఉంచాలి. ఇటువంటి దీపాన్ని నందా దీపం అని అంటారు. ఈ దీపం చాలా శక్తివంతమైనది. సాధ్యమైనంత వరకు పెద్ద ప్రమిదలలో దీపం వెలిగించి తరువాతగా దీపం కొండెక్కకుండా చూసుకోండి. ఇలా నందా దీపం వెలిగిస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధితమైన ఏ ఆలయంలోనైనా సరే నందా దీపం వెలిగించవచ్చు.